తమిళనాడు ఎమిరేట్స్ విమానానికి త్రుటిలో ప్రమాదం తప్పింది. విమానాశ్రయం నుంచి టేకాఫ్ అయ్యే సమయానికి విమానం నుంచి పొగలు రావడంతో అప్రమత్తమైన అధికారులు వెంటనే నిలిపివేశారు. దీంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. విమాన సిబ్బంది, టెక్నికల్ టీం విమానాన్ని పరిశీలించి ప్రమాదాన్ని గుర్తించారు. పది నిమిషాల సమయంలో పొగ ఆగిపోయినట్లు అధికారులు తెలిపారు. ప్రమాదం జరిగిన సమయంలో విమానంలో మూడు వందల ఇరవై మంది ప్రయాణికులున్నారు. తమిళనాడు ఎమిరేట్స్ విమానానికి త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. విమానాశ్రయం నుంచి టేకాఫ్ అయ్యే సమయానికి విమానం నుంచి పొగలు రావడంతో అప్రమత్తమైన అధికారులు వెంటనే నిలిపివేశారు. దీంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. విమాన సిబ్బంది, టెక్నికల్ టీం విమానాన్ని పరిశీలించి ప్రమాదాన్ని గుర్తించారు. పది నిమిషాల సమయంలో పొగ ఆగిపోయినట్లు అధికారులు తెలిపారు. ప్రమాదం జరిగిన టైంలో విమానంలో మూడు వందల ఇరవై మంది ప్రయాణికులున్నారు.